EluruMP PuttaMaheshKumar Nuzvid మండలం మర్రిబంధం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని, ఆయన పెట్టిన ముహూర్త బలంతో TeluguDesamParty 43 ఏళ్లుగా ప్రజల మనసులో నిలిచిందన్నారు. సీఎం ChandrababuNaidu, NaraLokesh, PawanKalyan కలిసి రాష్ట్రాభివృద్ధి, పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నారని చెప్పారు. సూపర్ 6 సహా ఎన్నికల హామీలని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని ఆయన పిలుపునిచ్చారు.
మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారికి, అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి గారికి, అలాగే వేదిక మీద ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్కి, అలాగే వేదిక మీద ఉండే అందరి నాయకులకి, ఇక్కడికి వచ్చిన టీడీపీ నాయకులకి, అలాగే టీడీపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ ఎన్టీఆర్ విగ్రహం నేను చిన్నోడిని, ఆయన స్థాపించినప్పుడు, మన TeluguDesamParty స్థాపించినప్పుడు ఆయన కళ్ళ కన్నా ఆశలన్నీ కూడా మేము యువ నాయకుల కింద మేము కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఆ రోజు ఆయన కళలు పెట్టినప్పుడు, ఈ పార్టీ పెట్టినప్పుడు ఈ రకంగా పార్టీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా దేశంలో ఎవరు ఇప్పటి వరకు ఇలాంటి పార్టీ పెట్టలేకపోయారు. ఇలాంటి పార్టీ 40 ఏళ్ళ పార్టీ ఇవాళ కూడా జనాలు ఎంతో ఇష్టంగా ఈ పార్టీ మీద ముందుకు వెళ్తుంటారు. ఈ పార్టీ మీద అంత అభిమానం ఉంటుందంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఏ ముహూర్తాన పెట్టాడో తెలియదు కానీ మమ్మల్ని అందరినీ కూడా నాయకులు చేశారు. ఇవాళ మీ ముందు మీ సమస్యల గురించి మాట్లాడడానికి మాకు కూడా ఆ రోజు ఎన్టీఆర్ రామారావు గారు పెట్టిన ఇవాళ మాకు భిక్ష అని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మనకి ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా గ్రామాలలో అందరికీ కూడా ఒక విషయం ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా ఏ మీటింగ్ జరిగినప్పుడు కూడా రెగ్యులర్గా మాట్లాడుతుంటాము. ఇవాళ ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టింది తెలుగు వాళ్ళు కాళ్ళ ఎగరేసుకొని తిరగాలి అనేది ఆయన ఉద్దేశం, తల ఎత్తుకొని తిరగాలనేది ఆయన ఉద్దేశం. అదే రకంగా మనము ఎప్పుడు కూడా ఒకటే గవర్నమెంట్ని కంటిన్యూస్గా ఒకటే గవర్నమెంట్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళడం వల్ల చాలా వరకు మన దేశమైనా రాష్ట్రమైనా మన ఊర్లైనా కానీ మన పట్టణాలైనా కానీ చాలా వరకు అభివృద్ధి చెందడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ ఆలోచించాలి, ఎప్పుడు కూడా ఒక పార్టీ 5 ఏళ్ళు ఒక పార్టీ ఉండి మళ్ళీ ఇంకొక పార్టీ వచ్చి మళ్ళీ ఇంకొక పార్టీ మారుతుందంటే మన జీవితాలు కూడా అలాగే 5 ఏళ్ళకు ఒకసారి మారుతూనే ఉంటాయి. అందుకని మీరు అందరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా ఒక్క పార్టీ ఉండడం వల్ల ఒక గవర్నమెంట్ ఒక 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేయాలన్నా కూడా చాలా వరకు కష్టం. ఇవాళ మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే 3-4 ఏళ్ళు ఒక ఇల్లు కట్టుకోవడానికి టైం పడుతుంది. అలాంటిది ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఒక పల్లెని అభివృద్ధి చేయాలన్నా, ఎక్కడైనా కానీ ఏదైనా అభివృద్ధి చేయాలన్నా ఒక గవర్నమెంట్ లాంగ్ చాలా సంవత్సరాలు ఉండడం ఎంతైనా అవసరం ఉంది. మీ అందరికీ ఇప్పుడు మళ్ళీ అనుకోవచ్చు, ఎలక్షన్స్ లేవు ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ కూడా అన్నీ మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నా అంటే మీరు అందరూ కూడా పల్లెల్లో అయినా గ్రామాలలో అయినా కూడా మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టింది పార్టీ మనం అందరం కూడా బాగుండాలని పెట్టిన పార్టీ. అలాంటి పార్టీ మన రాష్ట్రం కూడా బాగుండాలంటే ఒక్కటే గవర్నమెంట్ కంటిన్యూస్గా ఉండాలి. ఇవాళ మీరు చూడండి, గుజరాత్ గవర్నమెంట్ కంటిన్యూస్గా ఇప్పటికి 15 ఏళ్ళు గుజరాత్లో గవర్నమెంట్ ఒక్కటే గవర్నమెంట్ ఉంది. అలాగే ఆ రాష్ట్రం మీరు ఎప్పుడైనా పోతే చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మన రాష్ట్రం కూడా, మన ఏలూరు పార్లమెంట్ అయినా, మన నూజివీడు అయినా కానీ, మన పల్లెలైనా కూడా అభివృద్ధి చెందాలంటే ఒక్క గవర్నమెంట్నే మనం ఎన్నిక చేసుకుంది, ఒక్కటే గవర్నమెంట్ని 15-20 ఏళ్ళు కంటిన్యూస్గా ఉంచుకోవడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనం అభివృద్ధి చెందుతాం, మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, అందరూ కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఎవరో ఒకరు వస్తారు, తల మీద ముద్దులు పెట్టేసి మనల్ని ఏదో మెప్పించడానికి మనల్ని ఏదేదో చేసేస్తారు. మనము మర్చిపోయి ఆ ఎలక్షన్ టైంలలో ఏదో మర్చిపోయి వాళ్ళ ఓట్లు వేసామనుకుంటే మళ్ళీ ఇవాళ మన రాష్ట్రం ఎట్లా 10 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయిందో, మళ్ళీ ఇప్పుడు సరిదిద్దుకోవడానికి మనకి ఎంత టైం పడుతుందో దానికంటే ఎక్కువ టైం పడుతుంది మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో. మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా మళ్ళీ ఎప్పుడు కూడా గ్రామాలలో మాట్లాడుకున్నప్పుడు మనము ఏమేమి చెప్పామో, టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి ఏమేమి హామీలు చెప్పామో ప్రతి ఒక్క హామీ సూపర్ 6లో ప్రతి ఒక్క హామీ కూడా అన్ని కూడా కంప్లీట్ చేశాం. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవాళ మీరు చూస్తే లోకేష్ గారైనా కానీ ChandrababuNaidu గారైనా కానీ ఇండస్ట్రీస్ని తీసుకొని రావడానికి ఫారిన్కి ఒక పక్క దివాళీ అందరు కూడా మనం దివాళీ ఇండ్లలో జరుపుకుంటుంటే లోకేష్ గారు ఫారిన్లో వెళ్ళి ఫారిన్లో కూర్చొని కంపెనీలు ఎట్లా తీసుకొని రావాలని ఆయన కుటుంబం అందరినీ వదిలేసి అక్కడ గట్టిగా తిరిగి మన కోసం కష్టపడుతున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు? మన రాష్ట్రం బాగుండాలని కష్టపడుతున్నారు. అలాగే ChandrababuNaidu గారు కూడా చూడండి, ఈ వయసులో దుబాయ్ వెళ్ళారు. ఇప్పుడు దుబాయ్లలో పొద్దున 8 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ప్రతి ఎవరినో ఒకరిని కలిసి ఇవాళ మనకి ఎలాగ ఇండస్ట్రీస్ తీసుకొని రావాలి, మన రాష్ట్రాన్ని ఇవాళ అప్పులలో కూరుకొని పోయిన రాష్ట్రాన్ని మళ్ళీ మనకి ఇండస్ట్రీస్ ఉంటే కానీ పైకి రాదు ఈ రాష్ట్రం అని చెప్పి ఒక పక్క లోకేష్ గారు కష్టపడుతున్నారు, ఒక పక్క ChandrababuNaidu గారు కూడా కష్టపడుతున్నారు. మీరందరూ కూడా ఎన్ని ఆలోచించాలి. మన రాష్ట్రంలో అభివృద్ధి కూడా చాలా అవసరం ఉంది. ఇవాళ అభివృద్ధి చేయడంలో ChandrababuNaidu గారు, లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. అలాగే మీరు ఇవాళ చూస్తే PawanKalyan గారు కూడా చాలా వరకు ఆయన కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో చాలా ముందుకున్నారు. ఆయన కూడా పంచాయతీరాజ్లో చాలా వరకు చాలా డిఫరెన్సియేషన్స్ తీసుకొని వస్తున్నారు. ఇవాళ PawanKalyan గారు కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన కూడా చాలా కష్టపడి చాలా పనులు చేస్తున్నారు. అలాగే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రజల కూటమి, మీకోసమే ఈ కూటమి పనిచేస్తుంది. ఈ కూటమి ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, ఆయన ఆశయాలని అందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మినిస్టర్ గారికి, అలాగే గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే నూజివీడు ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.